అయిరా పువ్వు వస్తుంది, పువ్వు వస్తుంది కదా. అయిగా పువ్వు వచ్చేది ఐరా? ఏమైనా మా అమ్మ అయితే ఈ చేనులో తెంపు చేనులోన ఏరుకొచ్చిన ఉల్లిగడ్డలు అనమాట ఇవి. అమ్మో వాన వస్తుంది అసలే పచ్చిగడ్డలు. ఐరా వాన వచ్చా, వానొచ్చా వానొచ్చా వానొచ్చా. నేనేమో సామాన్లు కడుగుదామని సామాన్ రెడీ అయితే వేసాను కడగడానికి. వాన పడుతుందని ఇంక బయట మరి లోపలికి వస్తున్నాయి. వాన వస్తుంది వాళ్ళ సంబరం కదా కదా. ఏమో నీ గురించే వీడియో తీద్దామంటే వచ్చి వానలో నా ఆడున్నాడో ఏమో అనుకుంటే. అయిరా నాయన వచ్చా, నాయన వచ్చా. హాయ్ అండి అందరికీ. ఇప్పుడు ప్రస్తుతం టైం అయితే మాత్రానికి ఏం టైం కరెక్ట్ మూ పావుతక్కువ నాలుగు అనమాట. వినోద్కి అయితే పన్నెండు నుండి మూడు గంటల వరకు అంటే జొమాటో చేస్తారనుకోసని టైమింగ్ అయితే సెట్ చేసుకునిండే. సర్లే టైం ఎక్కువైంది కదా, ఆడొస్తాడు ఏం లేదు, అంతలో వచ్చి వాన వస్తున్నది అనమాట. ఆడొస్తున్నాడు అనుకోసం ఫోన్ చేద్దాము అనుకోసం తలకన వినోదే వచ్చాడా, అందుకోసమే నా మొఖంలో ఇంత ఆనందం ఉందిలేండి. నాయన వచ్చారు రామా, తినిపించకపోవచ్చు మీకు, ఎందుకంటే రేకుల చేద్దాం పట్ పట్ట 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 వినిపిస్తున్నాయి వాన అయితే. మా చిట్టాలకైతే చాలా సంబరం వాన వస్తే మాత్రానికి. మెయిన్ రేకుల చెత్తగా రేకుల పైన ఉండే నీళ్ళు వస్తాయి కదా. ఏమైరా పువ్వా? ఏ అట్లా అనుకోకూడదు, ఊక ఆడుకున్నా. అబ్బాయి
ఎలా ఉన్నారు అందరూ?
మేం బాగున్నాం, నువ్వు ఎట్లున్నావు?
నాకే నా బాగుంది.
కాదు నీకే ఎట్లా ఆడ
నిజం చెప్తున్నా బేబీ,
ఒకటి కూడా రాలేదా?
రెండే రెండు ఆర్డర్లు వచ్చారు. అంటే అది శనివారం కదా
అవు చికెన్ ఎవరు తిన్నారు ఈరోజు?
అది. అండ్ ఇంకోటి వచ్చేసి
గట్టిగా మాట్లాడు కొంచెం.
శనివారం కాబట్టి ఆర్డర్స్ చాలా తక్కువ ఉంటాయి మ్యాక్సిమం. నేను పోయిన టైంకి యాక్చువల్గా ఉండాలా, ఎంత పన్నెండు గంటలు పోయి మూడు గంటల వరకు నాది.
అదేంటి రెండు ఆర్డర్లు పడినాయన్నమాట. దాంట్లోన నేను ఇంతకుముందు ఫస్ట్ తెలియక ఏవేవో బుక్ చేసి కొన్ని క్యాన్సిల్ చేసింటాను అనమాట. గిగ్స్ అంటారు కదా అవి. సో వాటిని క్యాన్సిల్ చేసినాక ఐదు ఐదు రూపాయలు కట్ చేశారనమాట. సో రెండు ఆర్డర్లు కలిపి కట్ చేయనట్టయితే ఎంత యాభై రూపాయలు ఏమో అయింటే దాంట్లో ఇవన్నీ కట్ చేసుకోగా ముప్పై ఐదు రూపాయలు ఉంది ఇప్పుడు.
ముఖంగా ఏమో అంత అంత ఇదట్టు వాలేడు ఉన్నది.
సో ఎక్స్పీరియన్స్ అయితే నాకైతే బాగా నచ్చింది. ఎందుకంటే అంటే ఆర్డర్స్ కంటిన్యూ పడితే భలే ఉంటుంది. కానీ చిన్నప్పుడు గేమ్ ఆడుతుంటే ఫోన్లో కొన్ని ట్యాక్సీ ట్యాక్సీ గేమ్ అని ఒకరిని ఎక్కించుకున్నామని మరి ఇంకొకరిని ఎక్కించుకునే వాళ్ళు అమ్మడే. సో ఆ గేమ్ అంటే నాకు ఇష్టం, అట్లే ఉన్నాను అనమాట. ఆర్డర్ పడుతుంది మ్యాప్లో ఆ హోటల్ ముడుకుంటూ పోవడము, అటు తీసుకోవడము, మళ్ళీ కస్టమర్ని వెతుక్కుంటూ పోవడం బాగుంటుంది, సూపర్. కాకపోతే ఆర్డర్స్ పడితే బాగుంటుంది ఫ్రెండ్స్. భారతీ ఫేస్ ఎట్లయితే చూపించాను కదా, ముప్పై ఐదు రూపాయలు వచ్చారన్నప్పుడే భారతీ ఫేస్ అసలు మారిపోయి.
ముప్పై ఐదు రూపాయలు అది కాదు వినోద్ నన్ను అనేది, అది దానికోసం కాదు నా మాకు ఇట్లయింది.
ఎస్ ఏం బందే. సో మొత్తానికి అయితే కనుక మనము ఒక వారమో పది రోజులు చేస్తే ఏమో వారం నీళ్ళు పడుతుంది, అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఊకే అట్లా వెయిట్లు వచ్చి అంటే కుదరదు కదా.
ఈడున్నాము
ఏంటండి
ఏమా
సో చూడాలి, చూద్దాం. ఇంకా మళ్ళీ ఏడు గంటల నుంచి పది గంటల వరకు ఉన్నది.
ఎప్పుడు ఈ రోజా?
తెలియకుండా బుక్ చేసినావు ఏఎం పిఎం చూసినట్టు ఊకినాను. సో అదే
పోయే పది గంటల వరకు అంటే నువ్వు కుక్కలు భయపడతావే, ఎమ్నూరులో అసలు కుక్కలు ఎక్కువ ఉంటాయి
పది గంటల వరకు నన్ను చేయను, తొమ్మిది ఎనిమిదిన్నర కల్లా ప్యాకప్ చేసుకొని వస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ పైన ఏదో కట్ చేసేది ఉంటుందేమో తెలియదు మరి చూడాల. సో భారతీ పాప
తెలుసా, మిస్ అవుతుంది. పాప లేచినప్పుడే నాయన నాయన అనుకొస్తాననే, తర్వాతకి వస్తాడు ఉండమ్మా ఉండంటే నాయన అన్న అన్న అనుకొస్తాడు. ఐదు పండ్లు అనేవాడు అని చెప్తుంది నాకు కదా. ఇంట్లో తెచ్చిన అట్టి పండ్లు ఉంటే తినిపిస్తే పండుకుని లేచేదే.
హెబ్రి నా అలాగే ఉందన్న నా ఫీలింగ్ ఫ్రెండ్స్, కలర్ కాకుండా. కలర్ కూడా నేను తెలుపులేండి, కాకపోతే ఇటు చూడండి మా ఇద్దరు డాడీ
ఈడు చూడు నాయన చూడు.
యా నాకైతే మా ఇద్దరు మాట.
ఇంకోటి ఈ రోజు చాలా రోజుల తర్వాత వాన పడుతుంది అనమాట. పంటలు వేసిన వాళ్ళకి చాలా మంచిది. కొంచెం గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి వస్తే వాన.
ఇంకోటి ఇంకోటి ఏమైందంటే నేను బుక్ చేసుకునే టైం అయిపోయింది అనమాట. ఆ టైం కిందికి రావాలి, నాకు తెలియక అట్లే ఉన్నాను, అట్లే వెయిట్ చేసుకుంటా. అది కదా ఆఫ్లైన్ బయింగ్ లాస్ట్కి. ఒరే ఒరే ఏమని చూస్తే మీ నెక్స్ట్ గిగ్ మళ్ళీ ఏడు గంటలకు ఉండదు అని చూపిస్తున్నది. ఒరే అంటే అంత అంతవరకు మనం చేయనీకి లేదా కానీ అర్థమైంది. మరి సంగతి ఇట్లా బయలుదేరిన ఒక్క నిమిషంకి మళ్ళీ సునుకులు స్టార్ట్. ఇంటికి వస్తారు కదా కొంచెం ఇట్లా గట్టిగా.
నేను కూడా వానలో ఆడించుకొని పోతున్నాడో ఏం కదా అని అనుకుంటే, కానీ వాన పడే తలకలు వస్తుంది, చాలా సంతోషంగా ఉంది నాకు. మాకైతే ఈ ఎప్పుడు ఇంతసేపు బయట లేవు కదా, చాలా మిస్ అవుతుంది.
నాకు ఆడ యాడ నిలబడాలో తెలియదు, హోటల్ కట్టు పోవాలా లేకపోతే ఎడన బయట ఉండాలా ఏం అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. కొంచెం చూడాలా దాన్ని నీట్గా. గుడ్ మార్నింగ్, టైం వచ్చేసి ప్రస్తుతానికి పది యాభై తొమ్మిది అయిందనమాట. సో ఈరోజు
అంటే పదకొండుకు ఒక నిమిషం తక్కువ.
సో ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై మూడు. సో కొన్ని కమెంట్లు అయితే నా ఛానల్ కింద కాదు, యాక్చువల్గా అన్నయ్య ఛానల్ కింద అనమాట. సో వినోద్ Zomato జాయిన్ అవ్వడం ఏంటి అని కామెంట్ చూశాను. సో సిచ్యువేషన్ కొంచెం అటు ఇటుగా ఉన్నప్పుడు అన్నీ చేసుకుంటూ వెళ్ళిపోవాలని నేను అనుకున్నాను, ఆ టైంకి అదే చేశాను అనమాట. సో మీరు కూడా పాజిటివ్గా అన్నారు, సో నేను కూడా పాజిటివ్గా చెప్తున్నాను. అట్లాంటిది ఏం లేదండి, మనకు సిచ్యువేషన్ కొంచెం అటు ఇటుగా ఉన్నప్పుడు అన్ని రకాలుగా వెళ్తూనే ఉండాలన్నమాట. సో అది ఫాలో అయ్యి నేను అలా, సో ఇట్లే కంటిన్యూగా ఏమి ఉండదు, కొన్ని రోజులు మా సిచ్యువేషన్స్ కొంచెం సర్దుకునేంత వరకు అనమాట. సో అంతే. సో thank you మా పట్ల అంత ఆలోచించి కమెంట్ చేసినందుకు చాలా thanks అండి. సో ఇంకా ఆ రోజు జొమాటోలో చేసింది ఏంటంటే, అంటే పొద్దున చేసింది ఒకటి, మధ్యాహ్నం చేసింది ఒకటి ఉంది, సాయంత్రం వరకు లేదు కదా. సో సాయంత్రము పొద్దున అన్ని కలిపి పది ఆర్డర్లు అయినాయి అనమాట. పది ఆర్డర్లు కలిపి మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు వచ్చింది. సో ఈరోజు సోమవారం కాబట్టి ఈరోజు సోమవారం సాయంత్రం మన అకౌంట్లోకి వస్తాయంట. సో అదే ఫ్రెండ్స్, పట్టు నీ చెప్పులు కావాలా, పట్టు వేసుకో వేసుకో. సో ఒక విధంగా మీరు చెప్పింది కరెక్టే, ఒక విధంగా నేను చెప్తుంది కూడా కరెక్టే. ఎందుకంటే సిచ్యువేషన్స్ అంతే. ఏమ్మా చాలే చెప్పు చెప్పు చెప్పులు.
కడితివా కడితివా నీకు నీళ్ళు లోటు ఉండాలి, నీకు ఎట్టెట్ట చల్లదామా అని ఆలోచించుకుంటుంటావు కదా. అవ్వా
ఏడిపే దూకుండు.
నన్ను ఏంటికి ఏడిపిస్తానే ఆ పాపే నన్ను బాధ పెట్టే మాటలు మాట్లాడుతుంది, అచ్చి ఫో అంటది నన్ను. గసుడుగా గుడుగా ఏమే గసుడు సుడుగా అమ్మ కాదా, అమ్మ కాదా ఏమే లే
అట్లే ఉండాల డాడీ, don't worry.
అంటే అమ్మను కూడా అనాలా?
అమ్మని కాదు, సమాజం.
అచ్చిపో కొట్టద్దు అమ్మ కదా నన్ను. ఆరు సర్దు పాప పండుకునేది, నీళ్ళు పోసుకొని చిన్న పాప పండుకునేది.
ఎప్పుడు తీయమని నోట్లది పెట్టుకున్నావు కదా, తీ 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 తీ.
నోట్లో తెచ్చి పెట్టుకున్నావు కానీ
సో అది ఫ్రెండ్స్ ఈ రోజుకి అయితే కనుక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అండ్ ఇంక నేను కూడా జొమాటో పోయే టైం అయింది కాబట్టి.
కాదు, అవన్నీ విడిచిపెట్టు. ఎవరన్నా మన ఈ వీడియోలు చూసేవాళ్ళు నేను గుర్తుపడతారు కదా, పట్టారునే.
ఏమో చూస్తారు కానీ ఎవరేం మాట్లాడించలేరు. ఏమో కనపడితే ఏమవుతుంది, హోటల్ కాడ ఎవరన్నా ఎవరు ఇట్లే చూస్తారులే, కానీ కన్ఫర్మ్ అయ్యలేరు అనమాట. ఇంకా ఏదో ఒక రోజు మన సబ్స్క్రైబర్స్ ఇంటికే డెలివరీ ఇచ్చే పోతానేమో, ఈరోజే పోతానేమో, ఎవరికి తెలుసు. సో అదే ఫ్రెండ్స్ మరి, సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. And thank you.
Bye bye.